ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ.
ఏమిటి వెళ్ళొద్దు, వడగళ్ళు ఆగండి అంటా అరుస్తున్న ఒక మనిషి అరుపు వినిపించింది. ఎవరా అని చూస్తే ఆ పంప్ షెడ్లో ఉన్న ఎవరో వర్కరు. నేనేం పట్టించుకోకుండా ఇసుకలో నడుస్తున్నాను. గాలి దుమారం. వడగళ్ళవాన మరీ పెరిగిపోతుంటే వెనక్కి పరిగెత్తుకుంటా వచ్చేసిన నేను కారులో కూర్చున్నాను. టపా టపామంటా ఆ కారు టాప్ మీద పడుతున్న వడగళ్ళ చప్పుళ్ళు. ఇలాంటి వడగళ్ళవాన నా చిన్నప్పుడు ఎప్పుడో నాకు ఊహ తెలిసి తెలియని కాలంలో మా పెదనాన్నగారు వెళ్ళినప్పుడు పడింది. జవహర్లాల్ నెహ్రూ చచ్చిపోయిన వార్త రేడియోలో వస్తుంది సాయంత్రం. అదిగో అప్పుడే పడింది, అచ్చం ఇలాగే కురిసిన వడగళ్ళ వాన. ఆ తర్వాత మళ్ళీ దాన్ని చూడడం ఇదే. వడగళ్ళ వాన ఎలా కురుస్తుంది అంటే చాలామంది మాకు తెలియదంటే మాకు తెలియదు అనేశారు. హోటల్కి వచ్చాక ఇళయరాజా గారు ఉన్న ఆ గదిలో కిటికీ తలుపు తెరిస్తే చీకటి, వర్షం దాని అవతల ఎక్కడో ఉరకలే పరిగెడుతున్న అఖండ గోదావరి చప్పుళ్ళు. వైరాగ్యంలోంచి మోక్షం నాకు అవసరం లేదు. సహస్ర ఆనంద బంధాలతో స్వతంత్రం నన్ను ఆలింగనం చేసుకుంటుంది. ఈ మృణమయ పాత్రని అంచుదాకా నింపుతూ వివిధ వర్ణ స్వరబిళ్ళ నూతన ముద్దార్ని నాకే నువ్వు వర్షిస్తావు. నీ జ్వాలతో నా ప్రపంచం తన సహస్ర దీపాలను వెలిగించుకుని నీ ఆలయంలోని పూజాపీఠం ముందు అర్పిస్తుంది. నా జ్ఞానేంద్రియ ద్వారాన్ని ఎప్పుడు మూయను. నా దృష్టి శ్రవణ సర్పానుభవాలు నీ ఆనందాన్ని తీసుకొచ్చి నాకు ఇస్తాయి. నా భ్రమలన్నీ ఆనందహారతులుగా మండిపోతాయి. నా వాంఛలన్నీ ప్రేమలో ఫలిస్తాయి. ఆ ఠాగూర్ గీతాంజలి అలా చదువుకుంటా పోతుంటే ఆగని వర్షం కురిసే కలల కన్య కళ్ళల్లో ఆనంద బాష్పాల్లా విశ్రాంతిని ఇవ్వడం లేదు. ఈ షెడ్యూల్ మొదలైనప్పటి నుంచి అసోసియేట్ డైరెక్టర్ జయకుమార్ గారు షూట్ కోసం ఈ సినిమాలో సత్యనారాయణ మూడో కూతురు రుక్మిణి ఇల్లు వెతుకుతానే ఉన్నాడు. కానీ ఏది ఆయనకి నచ్చడం లేదు. చివరికి మద్రాసు విజయ గార్డెన్స్లో వేస్తున్న ఆ ఇంటి సెట్టు ఆయనతో పాటు అందరికీ నచ్చడంతో అక్కడ తీసిన క్లైమాక్స్. కథ ప్రకారం మద్రాసులో ఉండే పెద్ద కూతురైన డబ్బింగ్ జానకి ఇల్లు ఏవిఎం బిల్డింగ్లో అనుకున్నాం. ఆమె భర్త వేషం వేస్తున్న గణేష్ పాత్ర గారు మంచి స్టేజ్ ఆర్టిస్టు. ఎంతైనా స్టేజ్ వాడు స్టేజ్ వాడే కదా.
ఆచార వ్యవహారాల్ని అవపోసన పట్టిన అల్లుడి వేషం ఆ పాత్ర గారు వేస్తున్నారు. సత్యనారాయణ గారు తన దగ్గర నర్సుగా చేరి తన మనవణ్ణి ప్రేమించిన భానుప్రియతో ఎవడో క్రిస్టియన్ని ప్రేమించి ఇంట్లోంచి వెళ్ళిపోయిన నా మూడో కూతురు తప్ప తక్కిన వాళ్ళంతా సాంప్రదాయంలో పుట్టి పెరిగారు. కావాలంటే చూద్దుగాని రా అంట ఆవిడతో పందెం వేసి మద్రాసు తీసుకొస్తే మొత్తం అంతా రివర్స్. నర్సు భానుప్రియకి సత్యనారాయణకి మధ్య ఘర్షణ. తాతయ్య గారు మీరు ఓడిపోయారు, ఒప్పేసుకోండి అంటే ససేవిరాన సత్యనారాయణ గారు ఈ పెద్ద కూతురు విషయంలో ఏదోలా జరిగిపోయింది కానీ కావాలంటే హైదరాబాద్లో ఉన్న నా రెండో కూతురు ఇంటికి వచ్చి చూడు అంట ఆ రెండో కూతురైన కాకినాడ శ్యామల వాళ్ళు ఉండే హైదరాబాద్ తీసుకెళ్లారు. సత్యనారాయణ గారు ఛాలెంజ్ చేసినట్టు చాలా నిష్ఠాగరిష్ఠులే వాళ్ళు. bhanupriya వైపు చాలా గర్వంగా చూసిన సత్యనారాయణ గారు మరి ఇప్పుడేమంటావు అన్నారు. రాత్రి అయింది. ఆ రెండో కూతురు ఇంట్లో బండారం బయటపడింది. తల్లి చెప్తే వచ్చిన తాతగారి కోసం కట్టుకున్న సాంప్రదాయమైన దుస్తులు నిప్పి పారేసి స్లీవ్లెస్ నైటీలు వేసుకున్నారు ఆ మనవరాళ్ళు. ఆ తర్వాత డైనింగ్ టేబుల్ చుట్టూ మూగేసిన వాళ్ళు ఫిష్ ఫ్రైలు, చికెన్ లెగ్గలు ఆబగా లాగించేస్తా ముసలాయన కళ్ళబడిపోయారు. ఆ తర్వాత ఇందాకెప్పుడు మెడిటేషన్కి వెళ్ళిపోవాలంట గొడవ చేసిన అల్లుడు హేమసుందర్ అతని గదిలో మందు సీసాను పెట్టి చాలా స్పీడ్గా లాగించేస్తా లౌడ్ స్పీకర్లో వినిపిస్తున్న జెనెట్ జాక్సన్ సాంగ్కి డ్రాయర్తోనే డ్యాన్స్ చేస్తా దారుణంగా దొరికిపోయాడు మామగారైన సత్యనారాయణ గారికి. bhanupriya ముందు ఓడిపోయిన ముసలాయన ఇంట్లోంచి వెళ్ళిపోయారు. ఇదంతా మద్రాసులో తీశాక ఆ rajendraprasad bhanupriya కలిసి వెళ్ళిపోయిన సత్యనారాయణ వెతికే షార్ట్స్ హైదరాబాద్లో తీయాలి. చాలా బిజీ అయిన హీరోయిన్ bhanupriya సెకండ్ సండే రోజు కూడా దొరకటం లేదు మాకు. దాంతో rajendraprasad పక్కన ఒక డూపును పెట్టేసి ఎవరూ పట్టుకోని పద్ధతిలో చీట్ చేశాం. ఇలా చేసే విషయంలో సాధించిన గొప్పదనం కెమెరామెన్ ఎంబీ రఘుది. తిరిగి వస్తున్నప్పుడు గోదావరి ఒడ్డునే ఉన్న కుమారదేవం గ్రామంలో ఉన్న ఆ ఇంటికి సత్యనారాయణ తీసుకెళ్ళింది bhanupriya. తీరా చూస్తే అది ఆయన మూడో కూతురైన రుక్మిణి ఇల్లు. క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్న చాలా సాంప్రదాయంగా బతుకుతున్న ఆ రుక్మిణిని చూసిన ఛాందసుడైన సత్యనారాయణలో పరమ పశ్చాత్తాపం. ఈ సినిమాకి క్లైమాక్స్ అనే ఈ ఎపిసోడ్ని మద్రాసు విజయ గార్డెన్స్ లో ఉన్న ఆ విలేజ్ సెట్ లో షూట్ చేయడంతో ఈ సినిమా షూటింగ్ పార్ట్ అయిపోయింది. ఇంకా ఎడిటింగు, డబ్బింగు ఇవి మొదలెట్టాం. ఆర్ఆర్ కోసం ఇళయరాజా గారికి షో వేసే ముందు ramojirao గారికి చూపించడానికి హైదరాబాద్ తీసుకెళ్తుంటే రచయిత గణేష్ పాత్ర గారు కూడా వచ్చారు నాతో. ఆ హైదరాబాదు ప్రసాద్ ల్యాబొరేటరీస్ ప్రొజెక్షన్ థియేటర్లో ఆ డబుల్ పాస్ట్ చూస్తున్న ramojirao గారు పక్కనే కూర్చున్న గణేష్ పాత్ర గారు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఆయన రాసిన డ్రామా సీన్లు తప్పించి మిగతా సీన్లు మొత్తం కామెడీ చేసేసిన నా పద్ధతి చాలా నచ్చింది పాత్ర గారికి. ప్రొజెక్షన్ తర్వాత బయటకు వచ్చాక నా భుజం మీద చేసిన అదే మాట అంటే, చాలా మార్పులు చేస్తా వచ్చినందుకు మీరు ఏమన్నా గొడవ పడతారేమో అనుకున్నానండి ముందు అన్నాను. మార్పు మంచిదైనప్పుడు గొడవ ఎందుకు, బాగుంది. ఇంకా పాటలు అయితే చాలా బాగున్నాయి. ముఖ్యంగా కొన్ని పాటల షార్ట్స్ అంటుంటే నవ్వేసి నేను, నాకేంటో ఆర్టిస్టుల్ని పరిగెట్టించేసానేమో అనిపించింది సార్ పాటల్లో అన్నాను. మా దగ్గరకు వచ్చిన బాపినీడు గారు అప్పుడే బయలుదేరి వెళ్ళిపోయిన ramojirao గారు సాయంత్రం వారి గెస్ట్ హౌస్లో కలుద్దాం అనేసి చెప్పమన్నారు మీకు అన్నారు. ఆ సాయంకాలం కలిసినప్పుడు బాగుందా ఆ సినిమా, పాటలు అయితే చాలా బాగున్నాయి. ముఖ్యంగా నిరంతరము వసంతములే అన్న పాట, అందులో కొన్ని షాట్లు చాలా బాగున్నాయి నాకు. మరి అయితే Vamsy, ఆ క్లైమాక్స్ పార్ట్ రీషూట్ చేయాలయ్యా, ముందు దాని గురించి మనం డిస్కస్ చేయాలి అంట చాలాసేపు మాట్లాడి అర్ధరాత్రి ఇప్పుడు బయలుదేరారు ఆయన. అక్కడి నుంచి వారికి ఖాళీ దొరికినప్పుడల్లా డిస్కస్ చేస్తానే ఉన్నాం. ఒకరోజు సిట్టింగ్లో కామెడీ బాగుంది కానీ ఇంకా ఏమైనా పెంచితే బాగుంటుంది అనిపిస్తుందా నాకు అన్నారు ramojirao గారు. సరే అనేసి ఆలోచిస్తుంటే ఆ వేళ మాలేసుకుని ఉన్న రాళ్లపల్లి గారు నన్ను కలిసి, స్వామి మా శిష్యుడు ఒకడు హైదరాబాదు అమృతవాడలో పనిచేస్తూ ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు, నాటకాలు అవి రాస్తాడు, మంచి కామెడీ టింజ్ ఉన్న మనిషి, ఒకసారి పంపిస్తాను, మీకు ఏమైనా పనికొస్తాడేమో చూస్తారా అన్నారు. అలాగే స్వామి అన్నాను. మర్నాడు ఆలస్యంగా నిద్రలేచి తయారై బయటకు వచ్చేటప్పటికి ఆ మురళీ స్ట్రీట్లో మీ అద్దెకుండే ఇంటి గేటు ముందు గోడ దగ్గర నిలబడున్నాడు మనిషి. నన్ను చూసి నమస్కారం పెడితే పైకి రమ్మన్నట్టు సైగ చేశాను. వచ్చిన అతను హాల్లో ఉన్న ఆ అన్వేషణ సెట్లో ఉండే సోఫాలాంటి సోఫాలో కూర్చున్నాడో లేదో మేక్ అతని లాల్చి తగులుకుని ఫర్రమంట జరిగిపోయింది. అది చూసి నేను సారీ అండి, కొంచెం చూసి కూర్చోండి, ఆ మధ్య వచ్చిన ఎస్పి వెంకన్నబాబు గారు ప్యాంటు వెనకాలైతే చాలా దారుణంగా జరిగిపోయింది అన్నాను. పర్లేదన్నట్టు పలచగానే అతను, మీరు ఏమైనా సీన్ ఇస్తే కామెడీ డైలాగులు రాస్తాను అన్నాడు. అసలు సీన్ కన్సిడర్ చేయడం కూడా మీరే చేస్తే ఇంకా మంచి కామెడీ వస్తుంది అనిపిస్తుందండి నాకు అన్నాను. అవునవును వస్తుంది అన్నాడు అతను. సినిమా మొత్తం అయిపోయిందండి. చూసిన ప్రొడ్యూసర్ గారు కొంచెం కామెడీ యాడ్ చేయమన్నారంటే అలాగా అన్నాడు అతను. మీకు సీన్లో విషయం చెప్తాను, మీరే వాటిని కన్సిడర్ చేసి డైలాగ్ రాయండి అంటే అలాగే అంట లేస్తున్న అతను లాల్చి మళ్ళీ చిరిగింది. నవ్వేస్తా సర్దుకుంటా, మరి ఎప్పుడు రమ్మంటారు నన్ను అన్నాడు. రేపు ఇదే టైంకి ఇక్కడికి మా ఇంటికి అన్నాను. సరే అంట మెట్లు దిగుతున్న అతను పిలిచి మీ పేరు చెప్పలేదు అన్నాను. నవ్విన అతను తనికెళ్ళ భరణి అని చెప్పి మెట్లు దిగి వెళ్ళిపోయాడు ఆయన. ఇళయరాజా గారిని కలవడానికి ప్రసాద్ స్టూడియోకి వెళ్తే కనిపించిన ఇన్ఛార్జి కళ్యాణం, ఇవాళ రికార్డింగ్ క్యాన్సిల్ అయింది, ఆయన కలవాలనుకుంటే ఇంటికెళ్ళు స్వామి అన్నాడు నాతో. సరే అంట వెనక్కి తిరిగి వస్తుంటే వైరం కనిపించాడు. ఈ వైరం పక్షుల అరుపులు, రైలు కూతల్లాంటి సౌండ్ ఎఫెక్ట్స్ ఫైనల్ మిక్సింగ్లు ఇస్తాడు అతను. మద్రాసులో ఉన్న ఈ ఎఫెక్ట్స్ ఇచ్చే వాళ్ళందరికీ ఇతను ఒక గైడు, ఒక మాస్టర్. ఎంత సెన్సిటివ్ సౌండ్ అయినా సరే మా గొప్పగా ఇచ్చేసే ఆ నల్లగా పొడుగ్గా ఉండే వైరం మ్యాండలిన్ కూడా వాయిస్తుంటాడు. అతను సౌండ్స్ గురించి తమిళంలోనూ ఇంగ్లీష్లోనూ చెప్తుంటే ఒక గ్రంథం రాయొచ్చు. ఇంత చెప్పి నేను ఆఖరిలో చెప్పేది ఏంటంటే ఆ వైరంకి పుట్టిచూడు. కడాఖరులో చెప్పే ఇంకో విషయం ఏంటంటే the great Balu Mahendra తను ఫోటోగ్రఫీ డైరెక్షన్ చేసిన ఒక సినిమాని ఈ వైరంకి అంకితం ఇచ్చారు. కారు ముందుకెళ్తుంది. నేను ఎక్కిన ఆ కారు మురుగేశన్ స్ట్రీట్లో ఉన్న ఇళయరాజా గారి ఆ తెల్లటి మేడ ముందు ఆగింది. వీధి గుమ్మం మురుగేశన్ స్ట్రీట్ వైపు ఉంటే దొడ్డి గుమ్మం వెనకాల ఉన్న వేసరా స్ట్రీట్ వైపుకి వస్తుంది. అంత పెద్దదా ఇల్లు. అంత పెద్ద ఇంట్లోని ఒక మూల ఎక్కడో తెచ్చాడు ఇళయరాజా గారి అమ్మగారు నన్ను చూసి, మొన్న నువ్వు తీసిన సినిమా చూపించావప్పా, ఇంకో సినిమా మళ్ళీ నాకు ఎప్పుడు చూపిస్తావు అన్నారు. రెడీ అవుతుందమ్మా, తొందరలోనే తీసుకెళ్తాను అన్నాను. మొన్న ఆటోలో తీసుకెళ్ళావని మా అబ్బాయి తిట్టేటట్టు కదా నిన్ను, ఈసారి కారులో తీసుకెళ్ళు అంది. అలాగే అమ్మా అంటుండగా లోపల నుంచి ఇళయరాజా గారు వస్తుంటే ఆయన చూసి ఈవిడ తన గదిలోకి వెళ్ళిపోయారు. హాల్లో ఉన్న సోఫాలో ఆయన కూర్చున్నాక ఇవాళ రికార్డింగ్ ఎందుకు క్యాన్సిల్ అయిందో చెప్పారు. ఆ తర్వాత అది ఇది మాట్లాడుతుంటే కాఫీ వచ్చింది. తాగుతున్న నాతో నా ఫస్ట్ ఫిల్మ్ అనకిడి చూసావా అన్నారు. చూశాను అన్నాను. ఎక్కడా అడిగారు. పాండీ బజార్లో ఉన్న రాజ్కుమారి థియేటర్లో. అవును, రాజ్కుమారి థియేటర్లో రిలీజ్ అయింది, కరెక్టే. అందులో సొందమిల్లై బంధమిల్లై అన్న పాట విన్నావా? చాలాసార్లు విన్నాను, అది నా ఫేవరెట్ సాంగ్ అన్నాను. ఆ పాట ఎవరిదో తెలుసా అన్నారు. మీరే కదా మ్యూజిక్ డైరెక్టర్ అన్నాను. నవ్వేసిన ఇళయరాజా, నేనే కానీ చిన్నప్పుడు మా అమ్మ పాడే జోలపాట అది అంటే లోపలికి వెళ్ళిన ఆవిడ్ని చూపిస్తా ఆవిడ పాడిన పాటనే కాపీ కొట్టి నా ఫస్ట్ ఫిల్మ్లో పెట్టాను తెలుసా అంటా నవ్వారు. తల్లి అంటే అంత ప్రేమ భక్తి ఉన్న మనిషిని తర్వాత కాలంలో శాంతాబయోటిక్ వరప్రసాద్ రెడ్డి గారిని చూశాను. అంత భక్తి వాళ్ళ అమ్మగారంటే ఇళయరాజా గారికి. ఇంకా సేపు అయ్యాక ఎంతవరకు వచ్చింది సినిమా అన్నారు. క్లైమాక్స్ ఒకటి రీషూట్ చేయాలి తొందరలో అన్నాను. రీషూట్ ఎందుకు అని ఆయన అడిగితే చెప్పాను, కాగితాల మీద రాసి వాటిని చెప్పు, కానీ ఫిలిం పాడు చేయకు. ఈ మాట నీకే కాదు చాలామందికి చెప్తుంటాను అంట. చాలా చెప్పేసరికి అలాగలాగే అని మరి బయలుదేరాను అక్కడి నుంచి.